eeshanah ప్రాణదః ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠః ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో madhava మధుసూదనః. ఓం ఈశానాయ నమః. ఓం ప్రాణదాయ నమః. ఓం ప్రాణాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం శ్రేష్ఠాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం భూగర్భాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. eeshanah సర్వకాల సర్వావస్థలయందు సర్వ పదార్థములను పాలించువాడు. ప్రాణదః జీవమిచ్చువాడు. ప్రాణః నిత్యశూరులకు తానే ప్రాణముగా ఉండేవాడు. జ్యేష్ఠః మిక్కిలి ప్రశంసింపదగిన పెద్దవాడు. శ్రేష్ఠః నిత్యశూరులచే నిత్యము స్తుతింపబడువాడు. ప్రజాపతి నిత్యశూరులకు అధిపతి. హిరణ్యగర్భః హిరణ్యము వలె ప్రకాశించు వైకుంఠమునందు ఉండువాడు. భూగర్భః భూమిని తన గర్భమునందు నుంచుకొని పోషించువాడు, భూమిని రక్షించువాడు. madhava లక్ష్మీదేవి భర్త అయినవాడు. మధుసూదనః మధువు అనే రాక్షసుణ్ణి సంహరించినవాడు. సర్వకాలాలలో సర్వావస్థలలో సమస్త పదార్థాలను పాలించేవాడు, జీవాన్ని ప్రసాదించేవాడు. నిత్యశూరులకు ఆయనే ప్రాణస్వరూపుడు. ఆయన అత్యంత ప్రశంసించదగినవాడు. నిత్యం నిత్యశూరులచే స్తుతింపబడేవాడు. ఆయన నిత్యశూరుల అధిపతి. హిరణ్యంలా ప్రకాశించే వైకుంఠంలో నివసించేవాడు. భూమిని తన గర్భంలో ఉంచి పోషించేవాడు. లక్ష్మీదేవికి భర్త, మధు రాక్షసుణ్ణి సంహరించినవాడు. ఈ శ్లోకాన్ని భక్తితో జపించే వారికి అన్ని రకాల భయాల నుండి రక్షణ లభిస్తుంది. ఆయుష్ మరియు ఆరోగ్యం మెరుగవుతుంది. జీవితంలో గౌరవం పెరుగుతుంది. శుభకార్యాలు సాఫల్యంగా జరుగుతాయి. శత్రువులు దూరం అవుతారు. లోకక్షేమం కోసం ప్రార్థించడానికి ఇది అనుకూలంగా ఉంటుంది.
eeshanah ప్రాణదః ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠః ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో madhava మధుసూదనః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.